మణిపూర్లో శాంతి నెలకొల్పాలి రాహుల్ గాంధీ. మణిపూర్ వాసులతో మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీ పరిస్థితుల్లో ఏమాత్రం మెరుగుదల లేదు, రాష్ట్రంలో ప్రధాని మోదీ పర్యటించాలి, Congress ఎంపీ రాహుల్ గాంధీ జరిబాం అట్లాగే చురుచంద్పూర్లో జిల్లాల్లో సహాయక శిబిరాల సందర్శన అంటూ కూడా వేసినటువంటి పరిస్థితి. నెక్స్ట్ ఈ వార్తలో ఏముందో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. రాహుల్ గాంధీ ఏమంటున్నారు? మణిపూర్లో శాంతి నెలకొనాలి, పరిస్థితుల్లో ఏమాత్రం మెరుగుదల లేదు, Congress ఎంపీ రాహుల్ గాంధీ. ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో శాంతియుత వాతావరణం నెలకొల్పాలని Congress ఎంపీ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో శాంతి పునరుద్ధరణకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి Congress పార్టీ సిద్ధంగా ఉందని తెలిపారు. సోమవారం ఆయన మణిపూర్లో పర్యటించారు. జరిబాం, చరుచంద్పూర్ జిల్లాలో సహాయ శిబిరాలను సందర్శించారు. జాతి హింసకు గురైనటువంటి బాధిత కుటుంబాలను పరామర్శించారు. అక్కడ ప్రజలను పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గవర్నర్ అనసూయ ఉకేన్ కలిశారు. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులపై ఆయనతో చర్చించారు. అనంతరం ఇంపాల్లో మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో నెలకొన్నటువంటి హింసాత్మక పరిస్థితులను ప్రతి ఒక్కరిని బాధిస్తున్నాయి. రెండు వర్గాల మధ్య కొనసాగుతున్నటువంటి ఘర్షణల వల్ల వేలాది కుటుంబాల నష్టం వాటిల్లింది. ఇలాంటి పరిస్థితులు దేశంలో ఎక్కడా లేవు అని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అల్లర్ల తర్వాత ఇది తన మూడో పర్యటనని గుర్తు చేశారు. ప్రధాని మోదీ సైతం మణిపూర్ సందర్శించాలని కూడా సూచించారు. ఈ సమస్యలన్నింటిపైన కూడా పార్లమెంట్లో ప్రస్తావిస్తానంటూ కూడా ఆయన హామీ ఇచ్చారు. రాష్ట్రం పూర్తిగా రెండుగా చీలిపోయిందన్నారు. కాగా మణిపూర్లో గతేడాది మే నుంచి మెయితీ కుకీ కమ్యూనిటీల మధ్య అల్లర్లు జరుగుతున్నటువంటి విషయం తెలిసిందే. ఈ అల్లర్లో ఇప్పటికి 200 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు, వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఇది వాస్తవానికి కూడా రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి వ్యాఖ్య. ఇప్పటికి 3 సార్లు రాహుల్ గాంధీ పర్యటన చేస్తే మోడీ ఒక్కసారి కూడా అటు దిక్కు కూడా చూసినటువంటి పరిస్థితి, దానికి సంబంధించినటువంటి మాట్లాడినటువంటి ఉదంతాలు కూడా లేవు. పార్లమెంట్లో కూడా మాట్లాడమని కోరినప్పటికి కూడా దాన్ని దాటవేసినటువంటి నరేంద్ర మోదీ ఇప్పటిదాకా మణిపూర్ అల్లర్లపైన పూర్తి స్థాయిలో అనగదొక్కే ప్రయత్నం, నిర్లక్ష్యం, నిరంకుశత్వం, అహంకారం ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి మోడీ సంబంధించినటువంటి వ్యవహారంలో. ఇందుకు ఖచ్చితంగా మూలాలు మొత్తం ప్రభుత్వం సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇవాళ మణిపూర్లో శాంతి నెలకొల్పాలనేది ఇవాళ రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి డిమాండ్. నెక్స్ట్ భూ సమస్యల పరిష్కారానికి యాచారం పాలసీ బెస్ట్ అట. 10 గ్రామాల్లో పూర్తయినటువంటి లీవ్స్ పైలట్ ప్రాజెక్ట్. అంటే ఇక్కడ కొత్త ROR చట్టం డ్రాఫ్ట్ రెడీ అయింది. ఏదైతే ధరణి సమస్యలకు కూడా ఇంక త్వరలోనే చెక్ పెట్టబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ధరణి కమిటీ ఇప్పటికే ఒక నివేదిక సిద్ధం చేసింది, ప్రభుత్వానికి కూడా సమర్పించామంటూ కూడా చెప్తారు కోదండరెడ్డి గారు. వచ్చే అసెంబ్లీ సెషన్స్లో ఆమోద ముద్రకు ఛాన్స్. పాత చట్టంతో లక్షలాది మంది రైతులకు ఇబ్బందులు, భూ సమస్యలకు KCR కారణం, ఆయన పై క్రిమినల్ కేసు పెట్టే యోచన ధరణి కమిటీ సభ్యుడు కోదండరెడ్డి. అంటే ఇవాళ KCR పై ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ చుట్టుకుంటోంది, కాళేశ్వరం చుట్టుకుంటోంది. నెక్స్ట్ ధరణికి సంబంధించినటువంటి మొత్తం ఈ భూ మాఫియా, భూ స్కామ్ గత కొంతకాలంగా ఏదైతే ధరణి పేరుతో నిరుపేదల రైతుల భూములను కొల్లగొట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పెత్తందారీల వ్యవహారం అంతా కూడా నిగ్గుదేల్చే అవకాశం ఉంది. త్వరలోనే కొత్త ROR చట్టం రాబోతా ఉంది. దానికి అసెంబ్లీ సెషన్స్లోనే ఆమోద ముద్ర పడే ఛాన్స్ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో KCR కారణం కాబట్టి ఆయన పైన క్రిమినల్ కేసు పెట్టే ఆలోచన కూడా ప్రభుత్వం ఉందట. దానికి సంబంధించినటువంటి వార్త కోదండరెడ్డి చెప్తున్నటువంటి వ్యవహారం చూస్తున్నాం.